రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి. మోడీ కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, రైతు వ్యతిరేక మోడీ ఖండను, రైతులపై దమనకాండను, రైతులపై బుల్లెట్ల యుద్ధాన్ని, రైతులపై బుల్లెట్ల యుద్ధాన్ని, అన్నదాతలపై బిజెపి సాగిస్తున్న దమనకాండను, మోడీ ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండను, ఆ అన్నదాతలపై మోడీ ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండను, మోడీ మోడీ మోడీ, రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ. రైతు గెలవాలి, రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి. మోడీ కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, రైతు వ్యతిరేక మోడీ ఖండను, రైతులపై దమనకాండను, రైతులపై బుల్లెట్ల యుద్ధాన్ని, రైతులపై బుల్లెట్ల యుద్ధాన్ని, అన్నదాతలపై బిజెపి సాగిస్తున్న దమనకాండను, మోడీ ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండను, ఆ అన్నదాతలపై మోడీ ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండను, మోడీ మోడీ మోడీ, రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ. రైతు గెలవాలి.
13 నెలల సుదీర్ఘ పోరాటం చేసినటువంటి రైతాంగానికి మోడీ సర్కారు హామీ ఇచ్చారు. ఆ హామీ అమలు చేయాలని కోరుతూ శాంతియుత ర్యాలీ చేపడుతున్నటువంటి రైతాంగంపై మోడీ షా ప్రభుత్వం కాల్చి చంపడం అనేది ఈ భారతదేశంలో అప్రజాస్వామికం. మోడీ షా రైతాంగ వ్యతిరేకి, మోడీ షా కార్మిక వ్యతిరేకి, మోడీ షా ప్రజా వ్యతిరేకి, కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక మోడీ షా విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఖబర్దార్ మోడీ షా, రైతుల్ని అమలు చేయాలి, లేకపోతే భవిష్యత్తులో నీ సంఘటనతో తేల్చడానికి రైతులు, కార్మికులు, కష్టజీవులు, ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. సిపిఎం, సిపిఐ, సిపిఎంఎల్, న్యూ డెమోక్రసీ మూడు పార్టీలు సంయుక్తంగా ఈరోజు నిన్న జరిగినటువంటి పోలీసు కాల్పులకు నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఢిల్లీ దేశ రాజధానిలో సంవత్సరం క్రితం రైతాంగం అమోఘమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి పోరాటం సాగించింది. మద్దతు ధర గ్యారంటీ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేసింది. అప్పుడు ఉత్తరప్రదేశ్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని మోడీ గారు ఆ రైతాంగానికి క్షమాపణ చెప్పి మద్దతు ధర గ్యారంటీ చట్టం తీసుకొస్తానని చెప్పి హామీ ఇచ్చాడు.
ఏరు దాటాక ఏరు మల్లన్న, వాడు దాటాక బోడి మల్లన్న పద్ధతిలో ఎన్నికలు అయిపోయాక మద్దతు ధర గ్యారంటీ చట్టం ఊసెత్తలేదు. ఈ కాలంలో జరిగిన పార్లమెంటు సమావేశాల్లో అనేక బిల్లులు చట్టం చేసుకున్నారు. 157 మంది పార్లమెంటు సభ్యులు కూడా బయటకు ఎంటుకుని కూడా మరీ చేశారు. కానీ రైతులకు ఇచ్చిన హామీని మర్చిపోయారు. దీని మీద ఆగ్రహావేశాలు చెందినటువంటి రైతాంగం మళ్లీ మొన్నటి నుంచి ఢిల్లీ దేశ రాజధానిలో పోరాటం ప్రారంభించారు. దాన్ని తీవ్రంగా అణిచివేసే పద్ధతిలో ఇంతవరకు మనం ఊహించని రీతిలో డ్రోన్లతో టీర్ గ్యాస్ చెల్లించారు, పెల్లెట్లు వెదజల్లించారు, అలాగే మేకులు కొట్టారు. ఆఖరికి నిన్న హర్యానా బోర్డరు ఓ పక్కన డబుల్ ఇంజిన్ సర్కారు అంటున్నారు, హర్యానా బీజేపీ ప్రభుత్వమే, అలాగే కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, ఈ డబుల్ ఇంజిన్ సర్కారు అక్కడ రైతుల మీద కాల్పులు కాల్పించింది. నిబంధనలకు విరుద్ధంగా కూడా కాల్చిన ఫలితంగా అక్కడ చరణ్ సింగ్ అనేటువంటి 24 ఏళ్ల యువకుడు అక్కడికక్కడే మరణించాడు. 30 మంది తీవ్ర గాయాలైన. మోడీ, నువ్వు రైతులు అనుకుంటున్నావా లేదా విదేశీ లేకపోతే ఇతర విదేశీయులు అనుకుంటున్నావా? నువ్వు వీళ్ళ మీద యుద్ధం ప్రకటించడం ఏంటి? ఈ యుద్ధం ప్రకటిస్తూ ఉంటే దేశ ప్రజలు చూస్తూ ఉండరు, అన్నం పెట్టే రైతులకు అండగా ఉంటారని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తక్షణం మద్దతు ధర గ్యారెంటీ చట్టం తీసుకురావాలి, వాళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. నిన్న ఢిల్లీ రాజధానికి బయలుదేరిన రైతాంగాన్ని వారం రోజుల నుంచి అక్కడ అటకాయించి శంభు బార్డర్లో ఏదైతే వాళ్ళు నిర్బంధం గురి చేశారో, అలాగే వాళ్ళ పైన టియర్ గ్యాస్ ప్రయోగించడం, నిన్న ప్రత్యేకంగా బుల్లెట్ కాల్పుల ద్వారా ఒక యువ రైతు మృతి చెందాడు. అంటే నిబంధనలకు విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం అలాగే అక్కడ ఉన్న ప్రభుత్వాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రైతాంగం పైన యుద్ధం ప్రకటించేట్టుగా ముందుకు వెళ్తా ఉన్నాయి. ఇది సరైంది కాదు. దేశానికి అన్నం పెట్టే రైతుకి ఆనాడు ఏదైతే హామీలు ఇచ్చారో మినిమం సపోర్ట్ ప్రైస్ అది తక్షణమే అమలు చేయాలి. అలాగే ఆనాడు 750 మంది రైతులు మరణించారు, వారి కుటుంబాలకు న్యాయం చేయాలి, స్వామినాథన్ కమిటీ సిఫారసులను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈనాడు ఇక్కడ చేరడానికి కారణం ఏంటంటే ఆ మృతి చెందిన రైతుకి మేము ఇవాళ సంఘీభావం ఏది వారికి సంతాపం తెలియజేస్తా ఉన్నాం. అలాగే అక్కడ రైతాంగానికి సపోర్ట్ చేస్తా ఉన్నాం. మా రైతాంగ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తారు. లేని పక్షంలో మోడీ సర్కార్ ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉండాలి. లేకపోతే తక్షణమే వారి హామీలన్నీ అమలు చేయాలని చెప్పి మోడీ సర్కార్ డిమాండ్ చేస్తా ఉన్నాం.
మద్దతు ధరల గ్యారంటీ చట్టం కోసం, మద్దతు ధరల గ్యారంటీ చట్టం కోసం శాంతియుతంగా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రైతులపై అత్యంత దారుణంగా హర్యానా బీజేపీ ప్రభుత్వం పోలీసులతోటి బాష్పాయు గోళాలతో యుద్ధం చేయడం, అట్లాగే రబ్బర్ బుల్లెట్తో యుద్ధం చేయడం చాలా దారుణం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. నిన్న హర్యానాలో శాంతియుతంగా ర్యాలీ చేస్తున్న రైతులపై యుద్ధం చేసి శుభకరణ్ సింగ్ అనే యువ రైతుని అత్యంత దారుణంగా హత్య చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకొస్తామని గతంలో నిర్వహించిన ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా మోడీ ప్రభుత్వం లిఖితపూర్వకంగా హామీ ఇచ్చింది. మరి ఆ చట్టాన్ని తీసుకురాకుండా ఇవాళ రైతు సంఘాల నాయకులతో చర్చల పేరుతో కాలయాపన చేస్తూ ఇవాళ దేశ రైతాంగాన్ని కేంద్ర మోడీ ప్రభుత్వం మోసగిస్తా ఉన్నది. ఒకవైపు అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకి.
అందరికీ నమస్కారం. లేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఇవాళ మోడీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని మొత్తం కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టే దాంట్లో భాగంగానే రైతాంగ ఉద్యమాన్ని అణచడానికి ప్రయత్నం చేస్తుంది. ఇవాళ రైతులు ఏమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. 13 నెలల ఉద్యమం చేసినప్పుడు 750 మంది రైతులు చనిపోతే వాళ్ళకి కాంపన్సేషన్ ఇస్తా అన్నారు. అట్లాగే రైతు పండించే పంటకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తానన్నారు. అట్లాగే కేసులు ఎత్తేస్తానన్నారు. వాటిని మాత్రమే అమలు చేయమని, అంటే మోడీ ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలు అమలు చేయమని మాత్రమే ఆందోళన చేస్తా ఉన్నారు. ఈ ఆందోళనలో శుభకరణ్ సింగ్ చనిపోయాడు. అతనికి సంబంధించి 1 కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతాంగ ఉద్యమం మీద అణచివేతకు నిరసనగా ఇవాళ 550 రైతు సంఘాలు, 11 జాతీయ కార్మిక సంఘాలు, ఇంకా ప్రాంతీయ సంఘాలు అన్నీ కూడా బ్లాక్ డే నిర్వహించమని చెప్పి పిలిపించాయి. అందులో భాగంగానే అంబేద్కర్ విగ్రహం దగ్గర ఇవాళ బ్లాక్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. హర్యానా ప్రభుత్వం అయితే సంఘ వ్యతిరేక శక్తులు ఎలా అయితే చూస్తారో వాళ్ళని రైతులను కూడా అట్లాగే చూస్తా ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి మీ అబ్బాయి చదువుకుంటా ఉంటే ఉద్యోగం చేయలేము, మీ అబ్బాయిలు స్కూల్కి వెళ్తా ఉంటే వాళ్ళని కాలేజీలకు వెళ్ళలేము, మీ కుటుంబాలని చిన్నాభిన్నం చేస్తామని రైతాంగ కుటుంబాలని బాగా బెదిరించి ఈ ఉద్యమాన్ని బలహీనపరచాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళు అణచివేసే కొద్దీ ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతే తప్ప పోవటానికి మాత్రం రైతులు సిద్ధంగా లేరు. ఆ రైతాంగ ఉద్యమానికి మేమంతా కూడా సపోర్ట్గా ఉన్నాం. భవిష్యత్తులో ఆ ఉద్యమాన్ని ఉధృతం చేస్తే దానికి మేము కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.